హాయ్ ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. సో ఈరోజు చూసుకున్నట్టయితే అన్ని సెక్టార్స్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ముఖ్యంగా IT sector, metal sector అయితే దూసిపోయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే IT sector పెరగడానికి ఏంటంటే రెండు కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి ఫెడ్ రేట్ కట్ అనేది చెప్పుకోవచ్చు. అంటే యూఎస్కి సంబంధించిన వడ్డీ రేట్లు అనేవి తగ్గుతాయని చెప్పేసి చాలా స్ట్రాంగ్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అది ఒక రీజన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సెకండ్ వచ్చేసరికి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా వీళ్ళు బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఎక్కువగా డీల్ చేస్తూ ఉంటారు. అయితే బిఎఫ్ఎస్ఐ అంటే banking, financial service and insurance sector ఈ మధ్యకాలంలో కొద్దిగా స్ట్రగుల్ అయ్యి ప్రస్తుతం ఏంటంటే రికవరీ బాట అనేది పట్టింది. సో డెఫినెట్గా రికవరీ అయిందంటే మళ్ళీ ప్రాజెక్ట్స్ అనేది తీసుకెళ్ళి IT sector అనేది హ్యాండిల్ చేయడం జరుగుతుంది. వీళ్ళు పాజిటివ్గా ఉన్నారంటే వీళ్ళ ఇంపాక్ట్ అనేది డైరెక్ట్గా IT sector మీద పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. ఆ యొక్క రీజన్ కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వాల్యుయేషన్స్ మనం కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ప్రీవియస్గా ఎయిటీన్ ఎక్స్ అనేది ఎర్నింగ్ పర్ షేరు IT సెక్టార్కి సంబంధించిన ఈపీఎస్ ఎయిటీన్ ఎక్స్గా ఉండేది. ఇప్పుడు ఈ యొక్క రేటు కట్టు అనే ఎప్పుడైతే రావడం అనేది జరిగింది ఎక్స్పెక్టేషను, ఈ యొక్క ఎక్స్పెక్టేషన్ అనమాట ఎర్నింగ్ పర్ షేర్ అనేది ట్వంటీ ఫోర్ ఎక్స్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఈ విధమైన గ్రోత్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉంది IT sector నుంచి. సో ప్రస్తుతానికి IT sector అనేది అవుట్ పర్ఫామ్ చేస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అట్ the same time మనం మెటల్ ఇండెక్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు మెటల్ ఇండెక్స్ కూడా అవుట్ పర్ఫామ్ చేసింది. మనకి ఒక మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ ఏది ఇండెక్స్లో అనేది మొత్తం మీద మెటల్ ఇండెక్స్లో మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ కూడా కనిపిస్తూ ఉంది. ఎనీహౌ ఇక్కడ ఏంటంటే చైనాకు సంబంధించిన people bank one year medium term ఏదైతే ఉందో పో లోన్ తీసుకుంటారు కదా వన్ ఇయర్ కోసం, వాటి మీద వడ్డీ రేట్లు అనేది తగ్గించింది. ఎంత తగ్గించింది అంటే ఇరవై పైసలు తగ్గించింది అనమాట. అది కూడా పాజిటివ్గా తీసుకోవచ్చు. ఎందుకంటే మన ఇండియా నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేసేది ఏంటంటే మెటల్స్, అండ్ మెటల్స్ ఎక్కువగా చైనాకి లింక్ అయి ఉంటాయి అనమాట. చైనాలో మంచి గ్రోత్ అనేది కనిపించిందంటే ముఖ్యంగా ముడి సరుకులు మెటల్స్ ముఖ్యంగా షైన్ అవుతూ ఉంటాయి. ఎనీహౌ ఆ యొక్క పీపుల్స్ బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గించడం ఒక డెసిషన్ వల్ల ఏంటంటే మెటల్ సెక్టర్ అనేది పాజిటివ్గా అయితే రెస్పాండ్ అయింది. అదేవిధంగా మ్యాన్ కైండ్ ఫార్మా కూడా ఈరోజు న్యూస్లో ఉంది ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే పదమూడు వేల ఆరు వందల ముప్పై కోట్లు పెట్టి భారత్ సీరమ్స్ అండ్ వ్యాక్సిన్స్ అనే కంపెనీ, ఈ షార్ట్ కట్లో బీఎస్వి అనే కంపెనీని వీళ్ళు బై చేసినట్టు ఫైలింగ్ చేస్తున్నారు. అయితే ఈరోజు మార్నింగ్ మనం చూసుకున్నట్టయితే ఫైవ్ పర్సెంట్లో ట్రేడ్ అయింది. దాని తర్వాత నెగిటివ్ టెరిటరీలో ఇది క్లోజ్ అవ్వడం అనేది గమనార్హం. అయితే ముఖ్యంగా ఏంటంటే మ్యాన్కైండ్ ఫార్మాకి ఇది పాజిటివ్ అని చెప్పేసి మనం తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క బీఎస్వి కంపెనీ ఏదైతే మనం అనుకుంటున్నామో అదేంటంటే ఉమెన్కి సంబంధించిన హెల్త్ అండ్ ఫర్టిలిటీకి సంబంధించిన డ్రగ్స్ అండ్ ప్రోడక్ట్స్ అనేది సప్లై చేస్తూ ఉంటుంది.
And at the same time research and development tech ప్లాట్ఫామ్స్ను కూడా కలిగి ఉంది. So Mankind Pharma hundred percent stake అనేది ఎక్వైర్ చేసింది బీఎస్వీ నుంచి. ఇది ఈ యొక్క కంపెనీకి మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్లో. ఇన్ఫ్రాకి సంబంధించిన ఎస్జీవిఎన్ లిమిటెడ్ ఈ యొక్క స్టాక్ కూడా మనం చూసుకుంటే ఈ ఒక్కరోజు పదమూడు పర్సెంట్ అనేది పెరిగింది. ఎందుకు పెరిగిందంటే వీళ్ళకి మిజోరాం గవర్నమెంట్ నుంచి పదమూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్ల రూపాయల ఆర్డర్ అనేది రావడం జరిగింది. సో అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాకు థర్టీన్ పర్సెంట్ అనేది రైజ్ అవ్వడం మనం చూసాం. ఇక ఎంఫసిస్ లిమిటెడ్ ఈ యొక్క పర్టికులర్ స్టాకు IT sector నుంచి మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ పైకి వెళ్ళటం అనేది జరిగింది. అట్ the same time ఈ యొక్క particular stock fifty two week high స్కానర్లో కూడా రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇది కారణం ఏంటంటే మేనేజ్మెంట్ నుంచి చాలా పాజిటివ్ కామెంటరీ రావడం అండ్ వీళ్ళు ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ కూడా లాంచ్ చేశారనమాట. ఆ యొక్క ప్రోడక్ట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే దాని పేరు నియోక్రక్స్ ఒకదాని పేరు, ఇంకొకటేమో నియో జెటా అనమాట. ఎందుకంటే software engineering and enterprise modernization కోసం ఈ టూల్స్ చాలా పాజిటివ్గా ఉపయోగపడతాయి అని చెప్పేసి వాళ్ళు పాజిటివ్ కామెంటరీ చేయటం అనేది జరిగింది. ఎనీహౌ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అయితే వెరీ అగ్రెసివ్గా ఈరోజు ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ పెరగడం మనం చూసాం. సిగరెట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే టొబాకో బేస్డ్ విఎస్సి ఇండస్ట్రీస్ మనం చూసుకున్నట్టయితే ఈ స్టాకు ఒక షేర్ కనుక ఉంటే మన అకౌంట్లో పది షేర్లు అనేది బోనస్గా ఇస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. అయితే ఆగస్టు ముప్పై లోపు ఈ యొక్క షేర్స్ మన డిమ్యాట్ అకౌంట్లో ఉండాలి, అప్పుడు వాళ్ళకి మాత్రమే ఈ బోనస్ షేర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే టూ పాయింట్ సిక్స్ దగ్గర దగ్గర పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో రాధాకిషన్ దమానీ అంటే మన డిమార్ట్ ఓనరు, ఓకే, సో ఎక్కువగా స్టేక్ కలిగి ఉన్నారు. బట్ రీసెంట్గా two point six two six percent exit అయినట్టు మనకు బల్క్ డీల్స్ అనేవి, బ్లాక్ డీల్స్ అనేవి చెప్తూ ఉన్నాయి. ఫార్మాకి సంబంధించి సన్ ఫార్మాస్యూటికల్ కూడా ఈరోజు పాజిటివ్గా ఉంది. ఫ్రెండ్స్, ఏంటంటే ఇక్కడ ఒక ఆటో ఇమ్యూన్ సిస్టమ్ వల్ల యూఎస్లో ఏంటంటే చాలామంది హెయిర్ లాస్ అవుతున్నారంట. దగ్గర దగ్గర ఏడు లక్షల మంది ఎఫెక్ట్ అవుతున్నారు. దాన్ని ట్రీట్ చేయడానికి అలోపేసియా ఓకే ట్రీట్మెంట్ డ్రగ్ అనేది సన్ ఫార్మా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం. దాని తర్వాత యూఎస్ఎఫ్డిఏ వాళ్ళు ఏం చేశారంటే గ్రాంట్ చేశారు, అంటే ఆమోదించారు, ఓకే ఈ డ్రగ్ అనేది మీరు యూఎస్లో సేల్ చేయొచ్చు అని చెప్పేసి. ఎనీహౌ మనం చూసుకున్నట్టయితే ఈ స్టాక్ అనేది టూ పర్సెంట్ పెరగటం అండ్ ఫ్రెష్గా ఏంటంటే ఫిఫ్టీ టూ వీక్ హైలో కూడా ట్రేడ్ అవ్వటం అనేది జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్టయితే దాదాపుగా డీజిల్ నుంచి గ్రీన్ ఎనర్జీకి ట్రాన్స్ఫర్ అవుతూ వస్తున్నారు. దాంట్లో స్ట్రాంగెస్ట్ రెవల్యూషన్ వచ్చేసరికి మన బ్యాటరీతో నడిచే బస్సులు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో స్ట్రాంగ్గా ఉంది ఓలా ఎలక్ట్రిక్ అని చెప్పి. వీళ్ళు ఏంటంటే మంచి మంచి బస్సులు తయారు చేస్తున్నారు. యూకే నుంచి కూడా వీళ్ళకి మంచి ఆర్డర్స్ అనేది వచ్చాయి. ఎనీహౌ ప్రస్తుతం ఏంటంటే వీళ్ళు ఆగస్టు సెకండ్న బిడ్డింగ్ అనేది రావడం జరుగుతుంది ఐపీఓకి. ఈ ఐపీఓ ద్వారా ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అనేది సమీకరించనున్నారు. సో దానికి సంబంధించిన ఇది అప్డేట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకేంటంటే లిస్ట్ అయ్యే డేటు ఆగస్టు తొమ్మిదిన అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.